గుంటూరు జిల్లా చేబ్రోలు నాగేంద్ర స్వామి దేవాలయంలో నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అయ్యప్ప స్వాములకు 41 రోజుల పాటు సద్ది కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. నవంబర్ 23 నుంచి డిసెంబర్ 2 వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. గత 30 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో రోజుకు 400 మంది అయ్యప్ప భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నట్టు తెలిపారు.
వారి నిత్యకృత్యంలో కార్యక్రమాలకు వెళ్ళే అలవాటు ఒకటి ఉన్నది. అలాగే ఈ దేవాలయంలో ఇంకా విశిష్టత ఏంటంటే కార్తీక మాసంలో శ్రీ నాగేశ్వర స్వామి వారి దర్శనము, అభిషేక దర్శనము, అనంతరము ayyappa swamy దర్శనము, తీర్థప్రసాద వినియోగము అవుతూ ఉంది. అలాగా ఆ తర్వాత శ్రీ గట్టుపల్లి సుబ్రహ్మణ్యం గారు ayyappa swamy దీక్షల యందు ఆయనకి ఎంతో ఆసక్తి ఉండి కొన్ని 2 దశాబ్దాలుగా ఆయన కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా విశేషంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ అన్నదానము రోజు క్రమేణా పెరుగుతూ తొలుత 50 మంది, 100 మంది అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు 300 మంది, 350 మంది, 400 మంది దాకా కూడా అయ్యప్పలు చక్కగా సద్ది కార్యక్రమం అంటారు, సద్ది కార్యక్రమం అంటారు. మధ్యాహ్నం భోజనం ఏర్పాటు, ఏదో సాంబారు అట్లా కాకుండా ప్రత్యేకంగా షట్రసోపేతముగా ఏ రోజైనా సరే పిండి వంట ఉండవలసిందే. అలాగా పండుగ పర్వదినాల్లో చక్కగా పూర్ణ బూర్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని రకాల పదార్థాలుతో మధురమైన పదార్థములు వడ్డించి అయ్యప్పలందరినీ కూడా సాక్షాత్ అయ్యప్ప స్వరూపంగా భావన చేసి వాళ్ళందరినీ ఆదరించి వాళ్ళందరికీ కూడా ఈ నివేదన కార్యక్రమాన్ని, అయ్యప్ప నివేదన ప్రసాదాన్ని అందరికీ.